Welcome to Z four News morning with V K కార్యక్రమానికి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ గౌడ్. ప్రతిరోజు న్యూస్ పేపర్ సంబంధించిన హెడ్లైన్స్ అనాలిసిస్ని మీ ముందు ఉంచుతున్నాం. ఈరోజు సంబంధించిన న్యూస్ పేపర్స్ హెడ్లైన్స్ మనం గమనించినట్టయితే ప్రధానంగా అమరావతి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సంబంధించిన వార్త మనం చూస్తున్నాం. అమరావతికి ఆంధ్రప్రదేశ్కు అండగా నిలుస్తా, చంద్రబాబు రాకతో దుష్టగ్రహాలు తొలగిపోయాయి, స్వర్ణాంధ్ర సాధనకు అమరావతి శక్తి, ఐటీఏఐ విద్యా వైద్యానికి లీడింగ్ సిటీ, రికార్డు స్థాయిలో పూర్తికి కేంద్రం మద్దతు, భారీ ప్రాజెక్టుల పూర్తిలో బాబుకు సాటిలేరు, అమరావతి పూర్తయ్యాక ఏపీ జీడిపి ఎక్కడికి వెళ్తుందో ఊహించగలను, అంతరిక్షంతో పాటు రక్షణ రంగంలోనూ ఏపీ పతాక, జూన్ ఇరవై ఒకటిన విశాఖలో యోగా చేస్తా, ఇప్పుడు భారతదేశ శక్తి ఆయుధాల్లో మాత్రమే కాదు మన ఐక్యతలో కూడా ఉంది, అమరావతి పునర్నిర్మాణ సభలో ప్రధాని పలు ప్రాజెక్టుల శ్రీకారం ప్రారంభం, తాను సీఎంగా ఉండగా టెక్నాలజీ గురించి బాబును చూసి నేర్చుకున్నానని వ్యాఖ్య, అవకాశాల రాజధాని, ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్ళక్కర్లేదు, మోడీ సహకారం చంద్రబాబు అనుభవంతో ప్రపంచ స్థాయి నగరంగా అమరావతికి తథ్యం, ప్రజాస్వామ్యానికి ప్రతీకగా నిలుస్తుంది పవన్. ఇది ఈ వార్త మనం చూసినట్టయితే ఆత్మ గౌరవ ప్రతీక. ఇది కేవలం రాజధాని నగరమే కాదు, ఐదు కోట్ల మంది ప్రజల సెంటిమెంట్, నలభై తొమ్మిది వేల కోట్ల పనులతో పునరుజ్జీవం, మూడేళ్లలో రాజధాని పనులు పూర్తి, మోడీ చేతుల మీదుగానే ప్రారంభిస్తాం, క్వాంటం వాలీగా అమరావతి చంద్రబాబు వేదిక. ఇది ఈ వార్త. నిజంగా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంది అని అంటే, ఇదేదో విమర్శ కోసమో దేనికోసమో అని కాదు, కానీ అసలు ఆంధ్రప్రదేశ్, బీహార్ ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఇప్పుడు దేశంలో స్పెషల్ కేటగిరీ ఉంది. స్పెషల్ కేటగిరీ అనే పదం లేకున్నా అటు ఆంధ్రప్రదేశ్కి కానీ ఇటు బీహార్కి కానీ నితీష్ కుమార్ వల్ల బీహార్కి, చంద్రబాబు నాయుడు గారి వల్ల ఆంధ్రప్రదేశ్కు మోడీ వీరి రెండు ముఖ్యమంత్రుల ఇద్దరు ముఖ్యమంత్రుల చేతుల్లోనే కీలుబొమ్మగా మారే పరిస్థితి ఉంది. నిధులన్నీ కూడా అటు బీహార్కి ఇటు ఆంధ్రప్రదేశ్కి తరలిపోయే విధంగానే మారుతుంది. నిజంగా ఇది ప్రభా ప్రజాస్వామ్యంలో భారతదేశంలో యూనియన్ ఏదైతే రాష్ట్రాల సమాఖ్యగా భారతదేశం ఉంటుంది, ఇండియన్ యూనియన్గా పిలుస్తాం. రాష్ట్రాలన్నీ కలిపితేనే దేశం కాబట్టి అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాల్సిన బాధ్యత కేంద్రాన్ని పరిపాలించే పరిపాలకులకు ఉండాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ వారి రాజకీయ అవకాశాల కోసం కావచ్చు, వారి ప్రభుత్వం సుస్థిరత కోసం కావచ్చు, ఏదైతే ఎంపీలు మద్దతు ఉందో అటు నితీష్ ఇటు చంద్రబాబు నాయుడు గారి మద్దతుతోటి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కార్ అటు బీహార్ మీద కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ మీద కానీ స్పెషల్ కేటగిరీగా స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తూ నిధులన్నీ అధికంగా నిధుల వరద పాదిస్తున్న పరిస్థితి ఉంది అటు బీహార్కు ఇటు ఆంధ్రప్రదేశ్కు. ఇది కొంత బాధాకరం. నిజంగా కనుక గమనించినట్టయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గతంలో కూడా ఒక్కసారి కాదు రెండు సార్లు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదంతా రికార్డెడ్గా ఉంది. మోడీని ప్రేమించే వాళ్ళు ఉంటారు, మోడీని ద్వేషించే వాళ్ళు ఉంటారు, అది వేరే విషయం. కానీ మోడీ ఏం మాట్లాడిండో దానికి సంబంధించిన విషయం నేను చెప్తా.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది తల్లిని చంపి బిడ్డను బతికించిర్రు అని చెప్పేసి ప్రధాని హోదాలో నరేంద్ర మోడీ గారు, మన ప్రియతమ ప్రధానమంత్రి, ఈ దేశానికి దేశాన్ని ఏలుతున్నటువంటి దేశానికిలో అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాల్సిన పెద్దన్న నరేంద్ర మోడీ గారు ఇచ్చిన స్టేట్మెంటు రెండు సందర్భాల్లో చూసినాం. అంటే తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిర్రు అని అంటే తల్లి అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంపి బిడ్డ అయిన తెలంగాణ రాష్ట్రాన్ని బతికించిరు అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు మనం చూస్తున్నాం. తర్వాత వాటికి వివరణలు ఇస్తారు, అది వేరే విషయం. కానీ నిజంగా ఇప్పుడు కూడా మనం గమనించినట్టయితే అమరావతి అభివృద్ధి కావాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలి. కానీ ఈ దేశంలో దేశం మొత్తంలో అత్యధికంగా ధనాన్ని అందిస్తున్నటువంటి రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలుగా ఉన్నాయి. ఏదైతే తెలంగాణ దాంట్లో టాప్ ఉంటుంది, అంటే మహారాష్ట్ర కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కొంత భాగం, ఆంధ్రప్రదేశ్ పూర్తి కాదు, ఆంధ్రప్రదేశ్లో కోస్టల్ ఏరియా ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కొంత భాగం నుంచి అటు తమిళనాడు నుంచి కానీ కేరళ నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ అత్యధికంగా నిధులు జిఎస్టీ రూపంలో కేంద్రానికి వెళుతున్నాయి. ఆ దేశం మొత్తం అవసరాలకు వాడుకోవచ్చు, యుద్ధానికి సంబంధించో లేకపోతే రక్షణ రంగానికి, దేశ భద్రతకు, అంతర్గత వ్యవహారాలకు, రాష్ట్రాల మధ్య సంబంధించిన వ్యవహారాలకు మిగతా అన్నిటికి కూడా వాడుకోవచ్చు. కానీ నిజంగా న్యాయంగా రావాల్సిన వాటా తెలంగాణ రాష్ట్రానికి రావడం లేదు. ఏదో పక్క రాష్ట్రం అభివృద్ధి అవుతుందని ఏదో మనం ఈర్షతోటి మాట్లాడుతున్న మాటలు కావు ఇవి. నిజంగా తెలంగాణ రాష్ట్రానికి దక్కాల్సిన వాటా దక్కడం లేదు, తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టులు రావడం లేదు. నలభై ఐదు వేల కోట్లతోటి ఇక్కడ నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అక్కడ ప్రారంభించారంటే తెలంగాణలో పుట్టిన బిడ్డ ఖచ్చితంగా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనంటే మనం గనక ఇదేదో విమర్శ కోసం అని అంటలేము, అభివృద్ధి విషయంలో తెలంగాణలో పుట్టిన బిడ్డ తెలంగాణ హక్కుల కోసం మాట్లాడే అవసరం ఉంది, మాట్లాడాల్సిన బాధ్యత ఉంది, మాట్లాడాలి ఖచ్చితంగా. అది నిజంగా కూడా మనం ఒక ఐఐటి అంటే గతంలో ఉన్న ఐఐటి ఇచ్చిర్రు, తర్వాత ఐఐటి ఐఐఎం లేదు. ఇది రకంగా చూసినట్టయితే జిల్లాకు మెడికల్ కాలేజీ రాష్ట్ర ప్రభుత్వం హయాంలో గతంలో బీఆర్ఎస్ సర్కార్ ఏర్పాటు చేసినప్పటికీ కేంద్రం నుంచి ఒక్క మెడికల్ కాలేజీ రాలేదని ఉన్నది. ఐఐటి అంటే ఐటీకి సంబంధించిన ఐటీఐఆర్ ప్రాజెక్టు ఉన్నది. ఐటీఐఆర్ ప్రాజెక్టును లక్ష కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఉప్పల పరిసర ప్రాంతాల్లో భూములు సేకరించి ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా అతి గతి లేదు, అసలు అది ఉందా ప్రాజెక్ట్ లేదా అనే పరిస్థితి ఉంది. నిమ్స్ అనే నేషనల్ ఎన్ఐఎంజెడ్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ జోన్, మ్యానుఫ్యాక్చరింగ్ జోన్గా హబ్గా తయారు చేయాలనే ఉద్దేశంతో జహీరాబాద్ సమీపంలో దాదాపు వేల ఎకరాలు కూడా సేకరించి రియల్ ఎస్టేట్ మాఫియాతో రియల్ ఎస్టేట్ రేట్లు పెరిగినాయి తప్పితే అక్కడ కొత్తగా ఒక ప్రాజెక్ట్ వచ్చింది లేదు, ఒక కంపెనీ వచ్చి అక్కడ పరిపాలించింది లేదు. ఇలా చూసుకుంటూ పోతున్నట్టయితే తెలంగాణకు సంబంధించిన చాలా రంగాల్లో నరేంద్ర మోడీ బీజేపీ సర్కార్ తెలంగాణకు అన్యాయమే చేస్తుంది. ఇక్కడ నిధులు తీసుకురావడంలో ఒక తమిళనాడు తరహా స్ఫూర్తి మన రాష్ట్రానికి లోపించింది. రాజకీయాలు మాత్రమే మాట్లాడుకుంటున్నాం, ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే ఇప్పుడున్నటువంటి బాధ్యతగా ఉన్నటువంటి బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ కానీ. నిజంగా ఒక తమిళనాడు స్ఫూర్తి అనే మాట ఎందుకన్నాము అంటే, తమిళనాడు కనుక ఒక విషయం వస్తే తమిళనాడులో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా ఒకే మాట ఒకే గొంతుగా ఉంటాయి. అందరూ కలిసి కలిసికట్టుగా ఒకరికొకరు చేతులు జోడించి హక్కుల కోసం పోరాడతారు, అవసరాల కోసం పోరాడతారు, నిధుల కోసం పోరాడతారు. ఆ స్ఫూర్తి మన దగ్గర లేదు. మనం బీజేపీ కాంగ్రెస్ రాజకీయ వైరుధ్యాలు ఉండొచ్చు, కానీ ఈ రాష్ట్రానికి సంబంధించిన హక్కులకు సంబంధించి నిధులు సాధించడంలో కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ కానీ ఫెయిల్ అయిపోయారు. వీళ్ళు రోజు కూడా రాజకీయాలు మాట్లాడమే కానీ ఈ రాష్ట్రానికి సంబంధించిన నిధులు తేవడంలో, ఇక్కడ కొత్త ప్రాజెక్టులు తేవడంలో ఫెయిల్ అయ్యారు అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చెప్పవచ్చు. ఇది బాధాకరమైన విషయం. నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. అసలు కొత్తగా ఎయిర్పోర్ట్ కూడా అక్కడనే ఎక్కువ శాంక్షన్ అవుతున్నాయి. ఎందుకంటే ఈ ఎయిర్పోర్ట్ పౌర విమానయాన మంత్రి కూడా అక్కడనే ఉన్నాడు కాబట్టి ఇలా ప్రతి రంగంలో కూడా తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ పోటీలో ముందుకు వెళ్తుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రోజు రాజకీయ విమర్శలు చేస్తూ ఆయన కేవలం రాజకీయంగానే మాట్లాడుతున్నాడు తప్పితే ఈ రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలనే దీర్ఘదృష్టితోటి అటు చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకొని మనం మనతోటి పోటీ వాడు కాదు, వాళ్ళు మనల్ని కూడా దాటేసే పరిస్థితి రాకముందే హైదరాబాద్ను మాత్రమే కేంద్రంగా అభివృద్ధి చూపించకుండా మిగతా అన్ని జిల్లాల్లో కూడా సమానమైన అభివృద్ధి చూపించి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో రాజకీయాలు నడుపుతున్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ నాయకునికి, బాధ్యతల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్లకి, సీఎంకి అందరికీ ఉందని చెప్పేసి అనుకుంటూ నిజంగా తెలంగాణ అభివృద్ధికి కేంద్రం నుంచి నిధులు తీసుకురావాలని కోరుకుందాం. ఇది ఈ వార్త యొక్క సారాంశం. ఈనాడులో ఈ బీసీ కులగణనకు సంబంధించి, అంటే మొత్తం కులగణన బీసీ అని మాత్రమే కాకుండా తెలంగాణ నమూనానే అనుసరించాలి. కులగణనపై కేంద్రాన్ని డిమాండ్ చేసిన కాంగ్రెస్ రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితి తొలగించాలి, పాకిస్తాన్కు వెంటనే తగిన బుద్ధి చెప్పాలి, సిడబ్ల్యూసీలో తీర్మానాలు. ఇది నిన్న సిడబ్ల్యూ సమావేశం జరిగింది. ఢిల్లీలో ప్రతిరోజు కూడా అప్ అండ్ డౌన్ చేస్తుంటాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అసలు ఎప్పుడు హైదరాబాద్ ఉంటాడో ఎప్పుడు ఢిల్లీలో ఉంటాడో మనం టీవీలలో చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. నిన్న ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. సిడబ్ల్యూసి అంటే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం కోసం, వారి పార్టీ యొక్క సమావేశం కోసం, పార్టీ పని కోసం ఆయన ఢిల్లీ వెళ్ళడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. అక్కడ జరుగుతున్న స్టేట్మెంట్లు ఏంది అని అంటే, దేశానికే రోల్ మోడల్గా మేము నిలిచినాం, బీసీ కులగణన ఇక్కడ చేసినాం, దీన్ని మోడల్గా తీసుకొని దేశం మొత్తం ఇంప్లిమెంట్ చేయండి, మీరు మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్తున్నారు కాబట్టి మేము చెప్పినట్టు చేయరు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అక్కడ ఒక ప్రజెంటేషన్ ఏర్పాటు చేసిరు. ఆ ప్రజెంటేషన్ చూపించి రాహుల్ గాంధీ గారు కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు ఎవరైనా సరే కులగణన అనేది నిర్ణయం తీసుకున్నది కేంద్రం, అది ఇప్పటి విషయం కాదు, రెండు వేల ఇరవై ఆరులో ఆ తర్వాత జరిగే జనాభా లెక్కల్లో మారుతుంది కాబట్టి అప్పటి జరిగే విధి విధానాలు ఏంది, పరిస్థితి ఏంది అనేది తర్వాత చూడొచ్చు. కానీ నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే బీసీల అభ్యున్నతి కోసమో లేకపోతే సమాజంలో అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసమో తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా అటు కేంద్రం కానీ రాష్ట్రం కానీ తీసుకున్నప్పుడే ఈ లెక్కలకు సరైన అర్థం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా అనుకోవాలి.
ఇక్కడ ఒక మెయిన్ ఐటమ్ ఇవ్వడం జరిగింది మెయిన్ పేపర్కి. బొప్పాయి కాదు మామిడి. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ శివార్లో ఆయన ఒక రైతునడు జిట్టా బాలరెడ్డి అని చెప్పేసి రెండు పాయింట్ ఎనిమిది కిలోలు అంటే దాదాపు మూడు కిలోల మామిడికాయ మనం చూస్తున్నాం. ఇది ఒక బెస్ట్ రకంగా మనం చూడొచ్చు. కిలో ఆరు వందల రూపాయలు ఉంటుందట. ఇది బెస్ట్ అంటే ఇది ఒకటి ఒకటే మామిడి, ఇది బొప్పాయి లాగా ఇంత పెద్దగా ఉందని చెప్పేసి ఈ రకం మనం పండించితే దీనికి రైతులు లాభాలు, అత్యధిక లాభాలు పొందొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. నిజంగా ఇది ఒక అద్భుతం. అంటే పండ్లకు రారాజే మామిడి పండు అంటారు. ఆ మామిడి పండులు ఎక్కడ కూడా ప్రపంచంలో ఆ మామిడి పండ్లు ఎక్కువగా దిగుబడి ఉండయి. మన భారతదేశంలో మాత్రమే దిగుబడి ఉంటుంది. ఎందుకంటే భారతదేశ పరిస్థితులు, ఇక్కడ టెంపరేచర్స్, ఇక్కడ వాతావరణ పరిస్థితులకు అనుకూలంగానే ఉంటాయి. కొన్ని ఒకటి రెండు దేశాల్లో, ఆసియా దేశాల్లో ఉన్నప్పటికీ మనంత టేస్ట్ ఉండదు. కాబట్టి ఈ రకంగా కొత్త ప్రయోగాలతోటి రైతులకు లాభం చేసే విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుందాం. సాక్షి పేపర్ చూసినట్టయితే సాక్షిలో పాకిస్తాన్ తోటి యుద్ధం సంబంధించి ఒక వార్త మనం చూస్తున్నాం. వణుకుతున్న దాయాది, భారత్ను నిలువరించండి, అరబ్ దేశాలకు విజ్ఞప్తులు, రాయబారులతో షరీఫ్ భేటీ, ఉగ్రవేటలో మేం భారత్తోనే, పాక్ అమెరికా స్పష్టీకరణ, మీ గడ్డపై ముష్కరులు వాన్స్, వారి వేటలో భారత్కు తోడ్పడండి, దాయాదికి ఉపాధ్యక్షుడి హితవు, మాది ఉగ్ర చరిత్రే బిలావల్, ఎనిమిదో రోజు పాక్లో కాల్పులు. ఇది కనుక మనం చూసినట్టయితే ఇక్కడ ఒక ఈ ఫోటో మనం చూద్దాం. యుద్ధ భయం నేపథ్యంలో పాకిస్తాన్లోని ముజఫరాబాద్లో సరిపడా ఆహార పదార్థాలు కొనుగోలు చేసి తీసుకెళ్తున్న కుటుంబం. అంటే ముజఫరాబాద్ అనేది పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఒక నగరం. ఈ నగరానికి, ఈ పట్టణానికి సంబంధించి చాలా మంది ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అసలు యుద్ధం జరిగితే మాకు తిండి కూడా దొరకదనే పరిస్థితికి ఆ దేశం ఫిక్స్ అయిపోయింది. కాబట్టి ఒక మూడు నెలలు ఆరు నెలలకు సరిపడా ఆహార పదార్థాలు తీసుకొని సురక్షిత ప్రాంతాలకు ఏదైతే కాశ్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉందో అక్కడ నుంచి భారత్కి దూరంగా వేరే ప్రాంతాలకి ప్రజలు వలస వెళ్ళిపోతున్నారు. దాదాపు నలభై ఐదు వందల మంది సైనికులు సెలవు పెట్టేసి మేము యుద్ధం చేయము చేయలేము అని చెప్పేసి ప్రాణభయంతో వారు విధుల నుంచి తొలగిపోయే పరిస్థితి ఉన్నది. అసలు పాక్ ఆర్మీ చీఫ్ కూడా అసలు కనిపించడం లేదు. వారి కుటుంబాన్ని వేరే దేశానికి పంపించిండు. ఆయన కూడా అజ్ఞాతవాసంలో ఉన్నాడు. అసలు అజ్ఞాతవాసంలో ఉన్నాడా ఇంకెటైనా పోయిండా కూడా అధికారికంగా లేదు. కాబట్టి పిరికి పంద పాకిస్తాన్ చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. మతం కార్డు కూడా తీసుకొచ్చింది ఇప్పుడు. ఎందుకంటే మనం మతపరమైన దేశాలన్నీ కూడా ఒకే మాట మీద ఉండాలి, భారత్ అనేది మన మతానికి సంబంధించిన దేశం కాదు అనే వాదనతోటి అరబ్ దేశాలకు సంబంధించి అరబ్ దేశాల రాయబారులతోటి వారి దేశంలో రాయబారం జరుగుతుంది. అంటే అరబ్ దేశాలు అంటే గల్ఫ్లో అంటే ప్రపంచంలో శాసించే దేశాలుగా కొన్ని ఉంటాయి మనకి. ఎందుకంటే ఆయిల్ చమురు నిక్షేపాలు ఉండడం వల్ల ధనిక దేశాలుగా ఉన్నటువంటి గల్ఫ్ సంబంధించిన దుబాయ్, అరబ్, యుఏఈ ఇలా అరబ్ దేశాలకు సంబంధించిన రిక్వెస్ట్లు కూడా వాళ్ళు పెట్టడం జరుగుతుంది. ఈ మత ప్రాతిపదికన మాకు మద్దతు ఇవ్వండి. నిజంగా అది బాధాకరం. అంతేకాకుండా వారు అన్ని రకాల చర్యలు చేస్తున్నారు. ఇప్పటికే మనం చూసినట్టయితే సైబర్ అటాక్స్ చేస్తున్నారు. పది లక్షల దాడులు జరిగినాయని కూడా చెప్తున్నారు. ఇప్పటి వరకు టెన్ ల్యాక్స్ అటాక్స్ భారతదేశంలో బ్యాంకింగ్ వ్యవస్థ మీద, ఇక్కడ శాటిలైట్ వ్యవస్థ మీద అనేక రకాల మాల్వేర్ ఫంక్షన్ తోటి సైబర్ అటాక్స్ కూడా చేయడం జరుగుతుంది. అన్ని రకాల ప్రయత్నం చేస్తూ ఒక రకంగా భయపడ్డట్టే, మరో రకంగా ఇండైరెక్ట్ వారు. పాకిస్తాన్ ఎప్పుడు కూడా భారతదేశంతో ప్రత్యక్ష యుద్ధంలో ఎప్పుడు గెలవలేదు. రెండు యుద్ధాల్లో కూడా ఓడిపోయే పరిస్థితి ఉంది. కానీ పరోక్షంగా ఇప్పటి వరకు ప్రతిరోజు మనతోటి యుద్ధమే చేస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అర్ధరాత్రి ఎప్పుడైతే భారతదేశం రెండు ముక్కలుగా విడిపోయింది, మన స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం గర్వంగా. అంటే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మనం భారత స్వాతంత్ర జెండా, భారత జాతీయ పతాకం ఎగిరేసిన పంద్రాగస్టు నాడు అని చెప్తాం. కానీ అదే పంద్రాగస్టు నాడు ఈ దేశం మతం పేరు మీద రెండు ముక్కలైన రోజు కూడా అదే. ఆ రోజు కనుక ఆ పరిస్థితి దాపురించి ఇక్కడ నుంచి మత ప్రాతిపదికన జిన్నా ఆ దేశాన్ని ఏర్పాటు చేసిందో అప్పటి నుంచి కూడా రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పటికి కూడా ప్రతిరోజు కూడా పిరికి పందగా పరోక్ష యుద్ధం చేస్తున్నటువంటి పాక్కి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ భయపడుతుంది పాక్ దేశం. ఎందుకనంటే అక్కడ ప్రజలు భయపడుతున్నారు, అక్కడ అధికారులు భయపడుతున్నారు, మిలిటరీ భయపడుతున్నది, యుద్ధం చేసే పరిస్థితి లేదు. కానీ మేకపోతు గాంభీర్యంతో అక్కడ బార్డర్లో కాల్పులు జరుపుతున్నారు. ఈ రకంగా బాధాకరం. పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పాలనే కోరుకుందాం. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూసినట్టయితే తరలని ధాన్యం తడిసిన వర్షం. అంటే నిజంగా కళ్ళాల నిండా కర్షకుల కన్నీళ్ళే. అకాల వర్షంతో అన్నదాతకు తీవ్ర నష్టం. చెడగొట్టు వానతో ఆగమైన రైతాంగం. సెంటర్లలో తడిసి ముద్దైన ధాన్యం, వరదలో మునిగిన వడ్లను చూపుతూ కళ్ళలో నీళ్లు తీసుకుంటున్న రైతులు. మామిడి మిర్చి తోటల్లో కూడా నేల రాలిన ఆశలు. ఇలా చూసినట్టయితే అసలు ఇది ఏంది అని అంటే ప్రభుత్వ వైఫల్యంగానే చెప్పవచ్చు. రేవంత్ సర్కార్గా ఈ రకంగా ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఎందుకంటే అకాల వర్షాలు ఈ టైంలో చాలా మటుకు జరుగుతుంటాయి. ఈ అకాల వర్షాలకు ముందే ప్రీ ప్లానెడ్గా ఏం చేయాలనంటే ఏదైతే ధాన్యం సేకరించబడి కల్లాలకు వచ్చిందో కల్లాలకు నుంచి వెంటనే తక్కువ టైంలోనే సేకరించి వాటిని గోడౌన్లోకి తరలిస్తే ఈ పరిస్థితి దాపురించేది కాదు. వర్షాలకు ఆరుగాలం కష్టపడ్డ రైతులు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఇబ్బందులు పడి ధాన్యాన్ని తీసుకొని రోడ్డు మీద పోసుకుంటే కొనకపోతే ఈ రకమైన దుస్థితి ఏర్పడదు. ఇదేదో ప్రకృతి తెచ్చిన విపత్తు అనుకోలేం మనం. నిజంగా మీరు కనుక టైంకు కొని ఆ ధాన్యాన్ని మీరు గోడౌన్లలో పెట్టేస్తే ప్రభుత్వం బాధ్యతగా తీసుకుంటే ఈ రకమైన పరిస్థితి వచ్చేది కాదు. కల్లాల మీదనే రోజుల కమాన నెలల తరబడి అలా వేచి ఉండడం బాధాకరం. కాబట్టి రైతు కంట కన్నీరు తెచ్చే ఇటువంటి చర్యలు మానుకొని తడిసిన ధాన్యాన్ని కూడా వెంటనే కొని రైతులను ఆదుకోవాలని కోరుకుందాం.
ఇక్కడ ఒక బాధాకరమైన వార్త మనం చూస్తున్నాం. అంటే ఒక సిగ్గుపడాల్సిన వార్త. సభ్య సమాజం భద్రత లేని భాగ్యనగరి, కుటుంబంతో కలిసి స్వేచ్ఛగా బయటకు వెళ్ళలేని పరిస్థితులు, భద్రతను గాలికి వదిలేసిన సర్కార్, పూటకో చోట అఘాయిత్యాలు, కుటుంబంతో ఉన్న యువతిని వెంబడించి వేధించిన ఆకతాయిలు, నన్నే నీ భర్త అనుకో ఫోన్ నంబర్ ఇవ్వు అంటూ భర్త ఎదుటే భార్యకు వేధింపులు, బీర్ బాటిల్ పట్టుకొని అటకాయింపు, బేగంపేట నుంచి రహమత్ నగర్ వరకు వెంటబడి భర్తపై దాడి, ముగ్గురు అరెస్ట్, మధురానగర్లో ఠాణాల కేసు. ఇది మన పరిస్థితి. నిజంగా కూడా కాస్మోపాలిటన్ కల్చర్ అంటే ఒక విశ్వనగరంగా హైదరాబాదు వెలుగొందుతున్న సందర్భంలో ఐటీకి రాజధానిగా మాత్రమే కాకుండా ప్రపంచానికే ఒక రోల్ మోడల్ సిటీ ఇప్పుడు హైదరాబాద్ అనేది. ఒకవైపు IT తోటి ప్రపంచాన్ని ఆకర్షించే పరిస్థితి ఉంటే ఈ రకమైన వార్తలు చూస్తున్నట్టయితే అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్కి బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. ఈ వార్తలు మనం చూడాల్సి చూడొద్దు, అసలు ఈ వార్తలు చూసే పరిస్థితి మనకు రావద్దు. నిజంగా గాంధీ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏంది అంటే, గతంలో అర్ధరాత్రి నడి రోడ్డు మీద ఒక యువతి లేకపోతే అమ్మాయి స్వేచ్ఛగా తిరిగినాడే ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం అని. అసలు అర్ధరాత్రి కాదు, ఎప్పుడు కూడా భద్రత లేని పరిస్థితి, పగలు కూడా భద్రత లేని పరిస్థితి దాబరించింది. దీనికి ప్రభుత్వాలు ఒకటే కారణం కాదు, పోలీస్ వ్యవస్థ ఒకటే కారణం కాదు, మనలో చాలా వేలూడుకున్నటువంటి విష సంస్కృతుల కారణం కూడా మనం చెప్పొచ్చు. ఒకవైపు ప్రభుత్వం భద్రతా వైఫల్యం అని అంటే ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు, కఠిన చర్యలు తీసుకుంటే ఈ ఆకతాయిలకు అంటే చట్టాలు కూడా తీసుకొస్తున్నారు, కానీ ఇంకా కఠినంగా అమలు చేయడం లేదు. ఈ అమలు చేయడం వల్ల భయం పుట్టాలి, అటువంటి పనులు చేయాలంటే బాధ అనిపించాలి. ఈ వార్త మనం చూసినట్టయితే కొన్న అమ్మాయి ఒంటరిగా వెళ్తలేదు, వారి కుటుంబంతో వెళ్తుంది. వారి కుటుంబంతో ఐదుగురు ఆరుగురు కుటుంబ సభ్యులతో వెళ్ళే పరిస్థితుల్లో ఉంటే జనారణ్యం, అదేదో అడవి కాదు, కీకారణ్యం కాదు, జనారణ్యం అంటే హైదరాబాద్లో సెంటర్ సిటీలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక ఇబ్బందికర పరిస్థితి. నన్నే నీ భర్త అనుకో, నీ నంబర్ ఇయ్యో, నా భర్త ఎదుటనే ఆ అమ్మాయిని మహిళను టీజ్ చేయడం ఎంత కలిసివేసే సంఘటన. ఆ గ్యాంగ్ దాడి చేసి ఆ భర్త మీద దాడి చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి ఆ రాత్రి వాళ్ళు ఆ రాత్రి వాళ్ళు ఎంత మనోవేదనకు గురయ్యారో మనం చూడొచ్చు. రాత్రి తొమ్మిది దాటితే హైదరాబాద్ కల్చర్ అంతా మారిపోతుంది. పబ్ కల్చర్, డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోతున్నాయి. గంజాయి అంటే ఈజీగా ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది. చాలా రకాల శరీరానికి హాని చేసి రోజుల్లోనే మనుషుల్ని నశింపజేసే తక్కువ ధరతో ఉన్నటువంటి డ్రగ్స్ కూడా చాలా దొరుకుతున్నాయి. కాబట్టి ఈ రకంగా మద్యము, డ్రగ్స్, గంజాయి వల్ల సభ్య సమాజం తలదించుకునేలా వారికి విచక్షణ లేకుండా, విఘ్నత లేకుండా ప్రవర్తించే పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి ప్రభుత్వాన్ని నిందించాల్సిన అవసరం వంద శాతం ఉంది. కానీ ప్రభుత్వంతో పాటు ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవాలి. అమ్మాయిలు రోడ్ల మీద స్వేచ్ఛగా ఉండాలనంటే కూడా అమ్మాయిలకే కాదు, అబ్బాయిలను కూడా సక్రమైన పరిస్థితుల్లో పెంచినప్పుడే ఇటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి ఆ దిశగా ఒక మంచి సమాజం కోసం, ఒక ఆరోగ్యకరమైన సమాజం కోసం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను కాపాడేలా, హైదరాబాద్లో స్వేచ్ఛగా అందరూ బతికేలా మన మంచి సమాజాన్ని నిర్మించే బాధ్యత అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి ఇద్దరికీ ఉందని చెప్పేసి అనుకోవాలి. ఇది ఈ వార్త యొక్క సారాంశం.
ఇక్కడ మనం చూస్తున్నాం పది రోజులు పది లక్షల సైబర్ దాడులు. పహల్గాం ఘటన తర్వాత రెచ్చిపోయిన పాక్ హ్యాకర్లు భారత రక్షణ, టెలికాం, రవాణా, విద్యా రంగాల వెబ్ సర్వర్లోకి చొరబడే యత్నాలు. పాకిస్తాన్తో పాటు బంగ్లాదేశ్, మొరాకో, మధ్యప్రాచ్య దేశాల్లో తిష్ట వేసి దాడులు. పాక్ ప్రధాని షహబాజ్ యూట్యూబ్ ఛానల్పై భారత్లో నిషేధం. ఆర్థిక దిగ్బంధంలో పాకిస్తాన్, కేంద్రం వ్యూహరచన. ఎఫ్ఏటిఎఫ్ గ్రే లిస్టులో పాక్ను తిరిగి చేర్చేలా యత్నాలు ఫలిస్తే ఆ దేశానికి విదేశీ పెట్టుబడులు కరువు. ఐఎంఎఫ్ ఆర్థిక ప్యాకేజీని అడ్డుకునే చర్యలు. ఇది మనం చూస్తున్నాం. పది రోజులలో పది లక్షల సైబర్ అటాకులు జరిగినాయి. ఇప్పుడు యుద్ధం అనే పరిస్థితి మారిపోయింది. యుద్ధం అంటే ఒకప్పుడు బాణాలతోటి కత్తులతోటి చేసుకునే వాళ్ళు. ఆ తర్వాత పిరంగులు కాలంలో పిరంగులు వచ్చేసి పిరంగులు వేసుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు క్షిపణులు అనుకుంటున్నాం, అణుబాంబులు అనుకుంటున్నాం. కానీ వీటన్నిటికీ భిన్నంగా వేరే పార్శ్వం కూడా ఉంది. అంటే కాయిన్కి రెండో వైపు ఏంది అని అంటే, యుద్ధం అంటే ఏదో చంపుకోవడం మాత్రమే కాదు, ఆర్థికంగా ఈ దేశాన్ని నష్ట చేయడం కూడా యుద్ధమే. నిజంగా శాటిలైట్ వ్యవస్థ కనుక స్తంభించిపోతే మనం ఏమో అనుకుంటున్నాం, శాటిలైట్లు మనకేం ఉపయోగపడతాయి అనే పరిస్థితి కొందరు అనుకుంటారు. అసలు శాటిలైట్ వ్యవస్థ దెబ్బతింటే మనం అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి ఇప్పుడు ఉంది. కరెంట్ ఉండదు, అసలు నీళ్లు కూడా ఉండవు. ఎందుకనంటే వ్యవస్థ మొత్తం కూడా శాటిలైట్ తోటి లింక్ ఉన్నది. అసలు నిజంగా మనం చూసినట్టయితే గూగుల్ మ్యాప్స్ అనేది ఎట్లా పనిచేస్తుంది? శాటిలైట్ తోటే కదా. ఒక బ్యాంకు నడవాలంటే బ్యాంకింగ్ వ్యవస్థలో మనం ఫోన్పే, గూగుల్ పే నడవాలంటే కూడా శాటిలైటే. ఇలా మనం పొద్దున్న లేస్తే చూసుకున్నట్టయితే టీవీ రావాలన్నా, ఫోన్ రావాలన్నా, బ్యాంకింగ్ వ్యవస్థ నడవాలన్నా ప్రతిదీ మనం పొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు ప్రతి రంగంలో కూడా శాటిలైట్ వ్యవస్థ ఉన్నది. ఈ శాటిలైట్ వ్యవస్థను కనుక ధ్వంసం చేస్తే ఈ దేశం కుప్పకూలిపోతుంది. అసలు ఫోన్పే మొన్న ఏదో చిన్న ఇష్యూ వల్ల ఒక గంట రెండు గంటలు పనిచేయకపోతేనే మనం చాలా ఇబ్బందులు పడ్డాం. అసలు ఒక గంట రెండు గంటలు కరెంటు పోతేనే ఇబ్బంది పడతాం. ఈ రకంగా అనేక రకాల ఇబ్బందులకు, దాడులకు, యుద్ధానికి తెరదీస్తున్నటువంటి పాకిస్తాన్ పది రోజుల్లో పది లక్షల సైబర్ అటాక్స్ చేసింది. దానికి కూడా మనోళ్ళు ఒక గోడ కడతారు. సైబర్ అటాక్ అంటే ఏదో యుద్ధాలు చేసేదే ఉండదు. వారి సాఫ్ట్వేర్ ద్వారా మన సాఫ్ట్వేర్ని ధ్వంసం చేసే పరిస్థితి ఉంటే మనం దాన్ని రక్షించుకునే రక్షణ కూడా నిర్మించే పరిస్థితి ఉంటుంది. అది కూడా ఈ హ్యాకర్స్, ఎథికల్ హ్యాకర్స్, హ్యాకర్స్ అంటే చెడు పని చేసే హ్యాకర్స్ ఉంటే, ఎథికల్ హ్యాకర్స్ అంటే ఆ దాడులను తట్టుకొని ఒక పెట్టని గోడగా సాఫ్ట్వేర్ని కాపాడడానికి కోసం ఉన్నటువంటి ఎథికల్ హ్యాకర్స్ తోటి వాటిని అడ్డుకుంటున్నప్పటికీ ఈ రకమైన దాడులు చేస్తూ పాకిస్తాన్ ఇండైరెక్ట్గా మన దేశాన్ని ఆల్రెడీ యుద్ధం స్టార్ట్ చేసింది కాబట్టి భారత్ కూడా ప్రిపేర్గా ఉంది కాబట్టి ఇంత పెద్ద ప్రమాదాలు తప్పుతున్నాయి. లేకపోతే మన కమ్యూనికేషన్ వ్యవస్థ మొత్తం దెబ్బతినే పరిస్థితి ఉంటే ప్రజల జీవన జీవనమే స్తంభించిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ రకంగా ఒక మంచి టెక్నాలజీ టీం మనకు ఉండేపటికే ఇది నడుస్తుంది, కానీ లేకపోతే ఇబ్బంది అయ్యే పరిస్థితి. పాకిస్తాన్ను ఎన్ని రకాలుగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం మన దేశానికి ఉంది. పాకిస్తాన్ రెండు మూడు రోజుల కంటే ఎక్కువ యుద్ధాన్ని చేయలేని దుస్థితి పాకిస్తాన్ ఉంది. కాబట్టి ఒక తగిన గుణపాఠం పాకిస్తాన్ చెప్పాల్సిన అవసరం ఉందని కోరుకుందాం. ఇప్పుడు ఇంకొక వార్త మనం చూస్తున్నాం. పెద్దపల్లి ఎయిర్పోర్టు బసంత్ నగర్లో కాదు, అంతర్గాంలో. ఐదు వందల తొంభై ఒక్క ఎకరాల గుర్తింపు, కేంద్రానికి నివేదిక, ఆ భూములను పరిశీలించిన కేంద్ర బృందం. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి జిల్లా అని అంటే మనకు హైదరాబాద్కి దూరంగా, అంటే తెలంగాణలో బార్డర్లో ఉన్నటువంటి, అటు ఛత్తీస్గఢ్కు మహారాష్ట్రకు బార్డర్లో ఉన్నటువంటి జిల్లాగా ఆ పేరుంది. ఆ జిల్లాలోనే బంగారం ఉంది, నల్ల బంగారం అని చెప్తుంది. నల్ల బంగారం అని అంటే బొగ్గు గనులు అధికంగా ఉన్నటువంటి ప్రాంతాలు అదే జిల్లాలో ఉన్నాయి. కాబట్టి అక్కడ రవాణాకు కానీ అక్కడ టెక్నాలజీ పెరగాలంటే, అక్కడ జీవన ప్రమాణం పెరగాలంటే ఎయిర్పోర్ట్ అనేది ఖచ్చితంగా అవసరం. కాబట్టి అక్కడ ఎయిర్పోర్ట్ నిర్మించాలని బసంత్ నగర్ ఏరియా అంటే అక్కడ సిమెంట్ ఇండస్ట్రీ కూడా బాగుంటుంది. ఆ బసంత్ నగర్ ఏరియాలో మొదటగా పెద్దపల్లి ఎయిర్పోర్ట్ నిర్మించాలనుకున్నారు. కానీ దాన్ని అక్కడి నుంచి మార్చి అంతర్గాం అనే విలేజ్లో ఐదు వందల తొంభై ఎకరాలు సేకరించాలని కోరుకుంటున్నారు. కానీ నిజంగా కూడా మనం చూసినట్టయితే మహారాష్ట్రలో జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ ఉంటుంది. మహారాష్ట్ర కేవలం ముంబై మీదనే డిపెండ్ అయి ఉండే పరిస్థితి ఉంటుంది. మహారాష్ట్రలో ముంబై తోటి ధీటుగా నాగ్పూర్ సిటీ ఉంటుంది. ఇలా చూసుకున్నట్టయితే నాగ్పూర్ తోటి నాందేడు, నాందేడు అహ్మద్నగర్, ఇలా చూసుకున్నట్టయితే బీడు, పర్బని, ప్రతి జిల్లాలో కూడా ఎయిర్పోర్ట్ ఉన్న జిల్లాలు చాలా ఉన్నాయి. ఆ రకంగా తెలంగాణ కూడా అలా ఆదర్శంగా ఉండాల్సిన అవసరం పరిస్థితి ఉంది. మనం హైదరాబాద్ కనుక మనం చూసినట్టయితే హైదరాబాద్ తర్వాత కేవలం వరంగల్ పేరు చెప్తాం. నిజామాబాద్, కరీంనగర్ ఉన్నప్పటికీ అంతగా అభివృద్ధి చెందడం లేదు. హైదరాబాదు, వరంగల్ ఇది తప్పితే మనకు వేరే పెద్ద సిటీస్ లేవు. కాబట్టి మనకు కూడా అర్బనైజేషన్ పెరగాలి, కమ్యూనికేషన్ పెరగాలని అంటే ఇక్కడ కూడా ఎయిర్పోర్ట్ సంఖ్య పెరగాలి. ఎయిర్పోర్ట్స్ను చాలా కొత్తగా ఎయిర్పోర్ట్ కూడా చేయాలనుకుంటారు. వరంగల్లో కూడా మామునూరులో ఎయిర్పోర్ట్ నిర్మించాలనుకుంటారు. కాబట్టి ఇది ఒక శుభకరమైన వార్తగా చెప్పవచ్చు. తెలంగాణ రైజింగ్ తెలంగాణ ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారో ఆ రకంగా రైజింగ్ తెలంగాణ ముందుకు వెళ్ళడానికి ఎయిర్పోర్ట్ల సంఖ్య కూడా పెంచాల్సిన అవసరం ఉంది. అది త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనం ఒక ఇంట్రెస్టింగ్ వార్త కూడా మనం చూస్తున్నాం. ఫైటర్ జెట్ల గర్జన, గంగా ఎక్స్ప్రెస్ వే పై ల్యాండింగ్, టేకాఫ్లు చేపట్టిన ఐఏఎఫ్. ఇండియా పాక్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో రాఫెల్, మిరాజ్, మిగ్, జాగ్వార్ ఇవన్నీ కూడా ఫైటర్ జెట్స్. హెర్క్యులస్ యుద్ధ విమానాల చక్కర్లు, రాత్రి వేళ కూడా ల్యాండింగ్ సౌకర్యం. దేశంలో ఈ ప్రత్యేకత ఉన్న ఒకే ఒక్క express highway Ganga express highway అనేది మన ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఒక ఎక్స్ప్రెస్ హైవే రోడ్. అది రోడ్డు మార్గానికి సంబంధించి ఒక కొత్త ప్రయోగం. గతంలో కూడా అంటే యమునా ఎక్స్ప్రెస్ హైవేలో ఇంకా వేరే ఎక్స్ప్రెస్ హైవేలో కూడా ఈ రకంగా యుద్ధ విమానాలు దించి ఒక ప్రయోగం చేసారు. ఎందుకంటే యుద్ధం జరిగే సందర్భంలో మనకు సంబంధించి ఏవైతే విమానాశ్రయాలు ఉంటాయో ఆ విమానాశ్రయాలు బేస్ క్యాంపులు ఏవైతే ఉంటాయో అవి కూడా పేల్చేసే పరిస్థితి ఉంటుంది. అంటే ఎయిర్ ఫోర్స్కి సంబంధించి చాలా విమానాశ్రయాలు ఉంటాయి బార్డర్లో, కానీ మన హైదరాబాద్లో కూడా హకీంపేట ఎయిర్పోర్ట్ ఉంటుంది. అది ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఒక విమానాశ్రయంగా మనం చూస్తాం. ఆ రకంగా శత్రు దేశం కనుక దాడి చేస్తే రోడ్ల మీద కూడా దించుకొని యుద్ధం చేసే పరిస్థితికి టెక్నాలజీ పెరిగిపోయింది. కాబట్టి గంగా ఎక్స్ప్రెస్ హైవే ఇప్పుడు ఆ రోడ్డు మార్గాన్ని కూడా ఫైటర్ జెట్లు ఉపయోగించుకుంటూనే ఇది మన భారతదేశం యొక్క కీర్తి పతాకలో మరొక గొప్ప విషయంగా చెప్పవచ్చు. ఆ రకంగా దేనికైనా సిద్ధమే అనే ధీటుగా సమాధానం చెప్పే పరిస్థితి భారత్ నేడు ఉంది. కాబట్టి ఇది మన సైనిక శక్తి అని చెప్పవచ్చు. ఇది ఒక వార్త మనం చూస్తున్నాం. బోనస్ కోసం తెలంగాణకు ఏపీ వడ్లు. మన బార్డర్ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ దళారుల దందా, ఆ రాష్ట్రంలో తక్కువ కొని మన ఐకేపీ కేంద్రాల్లో విక్రయం, కొనుగోలు సెంటర్ల నిర్వాహకులతో కుమ్మక్కు. మూడు రోజుల కింద హాలియా మార్కెట్కు ఏపీ నుంచి యాభై లారీలు, ఎంక్వైరీ ప్రారంభించిన అధికారులు వాడపల్లి వద్ద ఏడు లారీలు సీజ్, బార్డర్లో చెక్ పోస్టులు, లారీలను అనుమతించాలని డ్రైవర్ల ఆందోళన. ఇది ఈ వార్త మనం చూస్తున్నాం. ఈ వార్త యొక్క సారాంశం ఏంటంటే సన్నవడ్లకు రేవంత్ సర్కార్ ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చింది. ఏదైతే హాలియా అంటే నాగార్జున సార్ పరిసర ప్రాంతాల్లో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉండే కాబట్టి అది బార్డర్ ఆంధ్రప్రదేశ్కి ఉంటుంది. ఆ బార్డర్లో అక్కడ కూడా సన్నవడ్లు ఎక్కువ పండించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళు అక్కడ రైతులు ఏం చేస్తున్నారు అని అంటే దళారులు వెంటబడి తడిసిన ధాన్యం, అంటే అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని రెండు వేల క్వింటల్ కొంటున్నారు. అక్కడైతే ఇరవై మూడు వందలు ఇరవై రెండు వందలు అక్కడ ఉంది. ఇక్కడ ఐదు వందలు బోనస్ ఎక్కువిస్తున్నారు కాబట్టి ఇరవై ఎనిమిది వందలు వస్తుంది. కాబట్టి రెండు వేలకు కొని క్వింటాలు సన్నవడ్లను తీసుకొచ్చి తెలంగాణ నుంచి బార్డర్, ఆంధ్ర నుంచి బార్డర్ దాటి తెలంగాణలోకి ఎంటర్ అయితే సరిపోతుంది, వాళ్ళు లక్షల రూపాయలు గడించచ్చు. కాబట్టి ఈ రకంగా దళారుల వ్యవస్థ తయారైంది. నిజంగా నిజమైన రైతుకు అందాల్సిన లబ్ధి ఏదైతే ఐదు వందల రూపాయల బోనస్ ఉందో ఈ రకంగా దొంగలకు, స్మగ్లర్లకు, మధ్య దళారులకు అందుతున్న విషయం బాధాకరం. కాబట్టి ఈ విషయం ప్రభుత్వం కఠినంగా తీసుకోవాలి. నిజమైన రైతులకు జరగాల్సిన లబ్ధి రైతుల జేబుకే చెందాలని కోరుకుందాం. ఇది ఈరోజు న్యూస్ పేపర్కి సంబంధించిన అనాలిసిస్లో మనం చూస్తున్నాం. చాలా అంశాలు మనం చర్చించాం. ఈరోజు కనుక మనం చూసినట్టయితే ప్రధానంగా అమరావతి అంశము, లేకపోతే పాకిస్తాన్ యుద్ధం జరిగే పరిస్థితి రోజు వస్తుంది, అసలు పరిస్థితులు ఎట్లుంటాయని ఈ రకంగా అన్ని విశ్లేషణలు మీ ముందుంచినాం. కాబట్టి మీరు z four న్యూస్కి మద్దతుగా కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని, నచ్చిన అంశాన్ని కింద కామెంట్ల రూపంలో తెలియజేస్తే నెక్స్ట్ మేము అప్డేట్ కావడానికి సరైన మార్గనిర్దేశనంగా ఉంటుంది. కాబట్టి అలా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మళ్ళీ తిరిగి రేపటి మార్నింగ్ విత్ వీకే కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
మీరు చూస్తున్నది Z four news. Question for justice.